ఈ రోజు నేను రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే సింపుల్గా ఎప్పుడు వేసుకునే డైలీ వేర్ డ్రెస్ లాగే వేసేసుకున్నాను. ఎక్కడికో కాదండి, మేము 10th class batch అందరం కలిపి ఒక గెట్ టుగెదర్ ప్లాన్ అయితే వేసాము. ఫ్రెండ్షిప్ డే రోజు అయితే కలవాలనుకున్నాము, కాకపోతే ఎవరికి వీలు అవ్వలేదు. ఇంక అందుకని చెప్పే సండే పోస్ట్ పోన్ చేసాం అనమాట దానికి. కాకపోతే ఇప్పుడు కూడా చాలా మందికి అవ్వట్లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, అలానే ఎక్కడెక్కడ ఉండడం వల్ల. వెళ్తే తెలుస్తుంది ఎవరు వచ్చారో లేదా అని చెప్పి. ఈ వీడియో మొత్తం ఫుల్ ఎంజాయ్గా ఉంటుంది. ఎక్కడెక్కడికి వెళ్తామో చూద్దరు. ఎక్కడెక్కడో కాదండి, వైజాగ్లోనే మా దగ్గర ఉండే ఆర్కే బీచ్, అలానే చిన్న చిన్న హోటల్ ఏమైనా ఉంటే వాటికి వెళ్తుంటాం. చూడండి ఈ రోజు ఎక్కడికి వెళ్తాం ఏంటో ఫుల్ వీడియో లాగ్ అయితే పెడుతున్నాను కదా, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ చేయండి. ఇంకా నేను కేక్ చేస్తానన్న విషయం అందరికీ తెలుసు, ఇంకా అందుకని చెప్పి వాళ్ళ కోసం చిన్న కేక్ కూడా చేశాను అనమాట. ఒకసారి చూద్దాం పదండి. ఇంక ఇదిగోండి, ఇది ఆ కేక్, బ్లాక్ ఫారెస్ట్. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో పోస్ట్ చేశాను అనమాట, కాకపోతే ఇక్కడ కొద్దిగా డిజైన్ మారింది అంతే. ఈ కేక్ని హాఫ్ కేజీ అనమాట ఇది. దీన్ని అయితే నేను పట్టుకెళ్తున్నాను ఇప్పుడు. ఇంకా కేక్ చూసారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలానే మన వీడియోలో కూడా ఉంటుంది, ఎవరైనా ఈ రెసిపీ కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుంది, చాలా డీటెయిల్గా చెప్పాను. ఇంకా వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీస్తాను, ఇప్పుడైతే స్టాప్ చేసేస్తాను. ఇంకా వాళ్ళు రాలేదంటే గంటేడు నుంచి రావాలి, కాన్వెంట్ జంక్షన్ వచ్చిన తర్వాత ఫోన్ చేస్తామని చెప్పారు, అప్పుడు నేనైతే వెళ్ళిపోతాను.
హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఫోన్ వచ్చింది, కాన్వెంట్ జంక్షన్కి అయితే వచ్చేస్తున్నామని చెప్పి. ఇంకా అందుకని చెప్పి కేక్ అనేది ప్యాక్ చేసుకొని పట్టుకెళ్ళిపోతున్నాను. ఇంకా స్కూటీ మీద వెళ్తాను కాబట్టి హెల్మెట్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే జస్టుని ఒక్కరినే తీసుకెళ్తాను, పరీని అయితే తీసుకెళ్ళను, లోకి చూసుకుంటది పరీని. ఇంకా అంటుంది వీడియోస్ తీయొద్దని చెప్పి నాకు. ఇంకైతే నేను బయటకు వెళ్తున్నాను చూడండి, జస్ట్ ఆల్రెడీ రెడీ అయిపోయి బయట నించున్నాడు నా కోసం. ఇంకా స్కూటీ నేనే డ్రైవ్ చేయాలి కాబట్టి వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇంకా జస్సు కూడా ఉన్నాడు కదా నా వెనకాతల, ఇంకా అందుకని చెప్పి ఎలాంటి వీడియోలు తీయలేదు వెళ్ళేటప్పుడు. ఇంకా డాల్ఫిన్ హోటల్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము మా ఫ్రెండ్స్ కోసం. ఇంకా దీని పేరు అయితే లక్ష్మి అనమాట. వాళ్ళ ఆయన నా దగ్గర డ్రాప్ చేసి అయితే తన ఇంటికి వెళ్ళిపోయారు. ఇంక మేమిద్దరం ఒకే స్కూటీ మీద అయితే వెళ్ళాము. ఇక్కడ జగదాంబ దగ్గర గడియార స్తంభం ఉంటది కదా, అక్కడ వెయిట్ చేయమని చెప్పారు, ఇంకా ఎదురు వస్తారంట. ఇంకా వెనకతలు కనిపించాడు కదా, తన పేరు రాము. ఇది వచ్చేసి భాను, అలానే పద్మిని. మా అందరికీ పిల్లలు ఉన్నారు. పద్మినికి ఒక బాబు, అలానే ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ. ముందు ఉన్నది కదా వైట్ కలర్ డ్రెస్ తో, తనకేమో ఇద్దరు పిల్లలు అనమాట, ఇద్దరు పాపలే. నా వెనకతలు ఉంది కదా లక్ష్మి అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి కూడా ఇద్దరు పిల్లలు, నాకు కూడా ఇద్దరు, జస్సు పరి. ఇంకా అలానే ఇంకో అబ్బాయి ఉన్నాడు కదా వెనకతలు రాము అని చెప్పాను కదా, తనకు వచ్చేసి ముగ్గురు పిల్లలు అనమాట. అందరికీ పిల్లలు ఉన్నారు. ఇంకా మా బ్యాచ్ లో పెళ్లి కాలేని వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళందరూ అటెండ్ అవ్వలేకపోయారు. ఇంకోసారి ఎప్పుడైనా అటెండ్ అయ్యేటప్పుడు వాళ్ళందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను. ఇంకా మేమైతే ఫస్ట్ బీచ్ కి వద్దాం అనుకున్నాము. మేమందరం గ్యాదర్ అయ్యి వచ్చేసరికి 1 o'clock అయిపోయింది. అయినా సరే హోటల్కి వెళ్ళకుండా బీచ్కి ఎందుకు వచ్చామంటే ఆల్రెడీ కేక్ చేసి పెట్టాను కదా, కొబ్బరి తోటలు చల్లగా ఉంటాయి, అక్కడ కట్ చేసిన తర్వాత తినేసి అప్పుడు వెళ్దాం అనుకున్నాము. మేము ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఏదో షూటింగ్ అవుతుంది అనమాట. అక్కడ చెట్టుకి జారబడి ఉంది కదా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని, ఆ అమ్మాయి అనమాట హీరోయిన్. ఇక్కడ సినిమా అయితే కాదు, షార్ట్ ఫిలిం అనుకుంటున్నాను నాకు తెలిసి. అదే మన సినీ హీరోస్ ఎవరిదైనా ఈ షూటింగ్ జరుగుతుంటే ఎంత క్రౌడ్ ఉంటుందో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది. ఇక్కడైతే అంత క్రౌడ్ లేదు, నార్మల్ గా ఉంది. కాసేపు అయితే చూసాము ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి. ఆ తర్వాత మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోయాము.
ఇంకొంచెం దూరం వెళ్తే ఇలాంటి కొబ్బరి చెట్ల తోటలాగా ఇంకోటి ఉంటది కదా, అక్కడ కట్ చేసి అయితే వెళ్దామని చెప్పి ముందుకెళ్తున్నాము. వీళ్ళిద్దరు చూడండి ఒకే హైట్ లో ఉన్నారు కదా, అలానే వాళ్ళిద్దరు బాగా ఆడుకుంటున్నారు. ఇంక మేమైతే చాలా దూరం వెళ్ళాం కానీ స్టెప్స్ అయితే కనిపించలేదు. ఇంకా అలానే ఇలా గట్టులా ఉంది కదా, వాటినైతే దూకేసి వచ్చేసాం. ఇంకా అదంతా తిరగలేమని చెప్పి. ఇంక ఇలా దిగేసరికి హరి అయితే బైక్ మీద వచ్చాడు. వెనకతలు కూర్చుంది కదా వాళ్ళ ఆవిడ, మొన్న మొన్న రీసెంట్ గా పెళ్ళైంది అనమాట. ఇంక వీళ్ళైతే ఫోటో తీసుకుందాం అన్నారని చెప్పి నేనైతే ఎలా నించున్నానో చూడండి హెల్మెట్ పెట్టుకొని. ఇంక ఇలా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఆ తర్వాత హరిని వాళ్ళ ఆవిడ వచ్చారు కదా, పలకరిస్తున్నా అనమాట. అసలు వీడితో మాట్లాడొద్దు అనుకున్నాను, ఎందుకంటే పెళ్లికి చెప్పలేదు, వీళ్ళందరికీ చెప్పాడు. అడిగితే నా నంబర్ లేదని చెప్తున్నాడు. మా అమ్మని పిలిచాడు, మా చెల్లెల్ని పిలిచాడు, కానీ నన్ను పిలవలేదు. ఇంకా తను ఒక్కడే వస్తే మాట్లాడకపోయిండేదాన్ని, కాకపోతే వాళ్ళ ఆవిడతో కలిసి వచ్చాడు కాబట్టి మాట్లాడక తప్పలేదనమాట. ఇంక అందుకనే నార్మల్ గా మాట్లాడేసి ఇంకా కొబ్బరి చెట్టు దగ్గర ఇలా సిట్టింగ్స్ ఉంటాయి కదా, దాని మీద కూర్చొని అయితే కట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఎక్కడ కూడా ప్లేస్ సరిపోలేదన్నమాట, అందరూ కూడా ఫుల్ అయిపోయి ఉన్నారు. ఇంకేం చేయలేక ఇక్కడ గొట్టులా కనిపిస్తుంది కదా, దాని మీద వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అటు ఇటు అయితే మేము కూర్చొని కేక్ కట్ చేద్దాం అనుకున్నాము. నేను ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే చెప్పాను అనమాట, నేను కేక్ తెస్తున్నాను కానీ స్మార్ట్ క్యాండిల్ అయితే నా దగ్గర లేదు, అలానే మా ఇంటి దగ్గర బేకరీ కూడా క్లోజ్ అయి ఉందని చెప్పి మీలో ఒకరు తెచ్చేయండి అని చెప్పాను. ఎవ్వరు కూడా తేలేదు. బీచ్ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా బేకరీ చూసాం అనమాట, కొంచెం దూరంలో ఉంది. అవన్నీ తెచ్చేటప్పటికి ఇంకా టైం అయిపోద్ది అని చెప్పి నార్మల్ కేక్ నే కట్ చేయించేస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరికి ఫస్ట్ ఇచ్చేసాను, వాళ్ళిద్దరు కట్ చేసుకొని వాళ్ళు తినిపించేసిన తర్వాత మేమైతే కట్ చేసుకున్నాము. నార్మల్గా ఎవరైనా బర్త్డే అయింది అనుకోండి హ్యాపీ బర్త్డే టు అని చెప్తాము. ఇక్కడ మాకు ఏం చెప్పాలో తెలియలేదనమాట. హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి సాగదీస్తూ చెప్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ తినేశారు. ఇంకా కేక్ మొత్తం ఫినిష్ అయ్యేలోగా ఎక్కడున్న వాళ్ళతో నాకున్న మెమోరీస్ ని మీతో షేర్ చేస్తాను, ఒకసారి వినండి. ఫస్ట్ నించొని ఉన్నారు కదా, వాళ్ళిద్దరితో స్టార్ట్ చేస్తాను. వీళ్ళిద్దరి పేర్లు, ఒక అమ్మాయి పేరు లక్ష్మి, ఇంకో అమ్మాయి పేరు పద్మిని అనమాట. వీళ్ళతో ఉన్న మెమొరీ ఏంటంటే, మా స్కూల్ ప్రిన్సిపల్ సార్ అయితే ఒక రూల్ పెట్టారు. మా స్కూల్లో ఉండే సరస్వతీదేవి విగ్రహానికి ఎవరైతే బాగా పూజ చేస్తారో ఆ వీక్ వాళ్ళకి అప్రిషియేట్ చేస్తామని చెప్పారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు చేయాలి, 4th to 10th వరకు అనమాట. అప్పుడు ఏంటంటే ముందు రోజు అంటే మాది లక్షవారం కానీ శుక్రవారం కానీ పడుతుంది. ఆ ముందు రోజు అయితే మేము పూలు ఆడడానికి వెళ్తాము చుట్టూ ఉన్న ఏరియాస్ లోకి. అలా మేమందరం వెళ్ళి చాలా ఎంజాయ్ చేసి మెమరీస్ అన్ని చాలా దాచుకున్నాం అనమాట. ఇంకా బ్యాడ్ మెమరీ వచ్చేసి వీళ్ళతోని ఏంటి అంటే, మా డాడీ కొత్తగా చెప్పులు కొనేవారు. అవి వీక్లీ వన్స్ పోవడం కానీ లేదంటే తెంపుకొని వెళ్ళడం కానీ జరిగేది. ఇలా ఎందుకు జరుగుతుందో నాకు తెలిసేది కాదు, ఎవరు చేస్తున్నారు. మా ఫ్రెండ్స్కి చెప్తే జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పాను అనమాట. మా డాడీ ఈసారి చెప్పులు పోతే మాత్రం ఇంటికి రావద్దన్నారని చెప్పి, కాకపోతే వీళ్ళే తెంపేస్తున్నారని నాకు అప్పుడు తెలియలేదు. అదే నా బ్యాడ్ మెమొరీ. ఇంకా కేక్ అయితే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి తినేసాం అనమాట. ఇంకా రాము అయితే పిలిచి చెప్తున్నాడు, కేక్ చాలా ఫ్రెష్ గా ఉంది, బాగుంది, అందులో ఏం వేశారు, ఎలా చేశారని చెప్పి. అదేదో ఒక వీడియోలో చెప్పొచ్చు కదా, నాకు పనికొస్తుందని చెప్తున్నా అనమాట. మిగతా వారి గురించి చెప్పే ముందు రాము ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
అందరికీ నమస్కారం. మా ఫ్రెండ్ వనిత ఈరోజు కేక్ తయారు చేసింది. ఎలాగుంటుందో అని ఎక్స్పెక్ట్ చేయలేదు. తినిన తర్వాత చాలా సూపర్. నేను 5 కేజీలు ఆర్డర్ పెట్టాను ఆల్రెడీ. చాలా నచ్చింది నాకైతే. షుగర్ లెవెల్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి, పిల్లలకి పెట్టుకోవచ్చు. అన్నీ బయట నుంచి రప్పించినవి కాదు, ఇంట్లో తయారు చేసినవి. చాలా బాగుంది కేక్ మాత్రం. ఎవరికైనా మీకు ఏమైనా కేక్స్ కావాలన్నా నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి. మీకు ఎక్కడికైనా డోర్ డెలివరీ చేస్తాను. My petrol, my bike, my own supply చేస్తాను.
ఇంకా మన స్కూల్ లైఫ్‌లో good teacher and bad teacher అని మనకు ఒక నోటీస్ అయిపోయి ఉంటదనమాట. వీళ్ళు నన్ను బాగా చూసుకుంటారు, వీళ్ళంటే మనకు పడదని చెప్పి. అలా ఎవరికైతే మంచి టీచర్లు ఉన్నారో వాళ్ళ గురించి అయితే చెప్పమని చెప్పాను. మనకు మెమరబుల్‌గా ఉండిపోద్దని చెప్పి. వీళ్ళు ఏం చెప్తున్నారు విందాం.
చిన్నప్పటి నుంచి మాకు మా ప్రిన్సిపల్ శ్రీనివాసరావు సార్ చిన్నప్పటి నుంచి కొట్టినా తిట్టినా చేసినా మా కోసమే చేశారు. ఎందుకంటే ఫ్యూచర్లో మేము బ్యాడ్ అవ్వకూడదు, ఒక పొజిషన్లో ఉండాలి, ఎప్పటికైనా చదువుకుంటేనే కదా అని మమ్మల్ని కొట్టారు. కొట్టినా సరే చేసినా ఏది చేసినా ఈ స్టేజ్కి కొంత గొప్ప ఈ స్టేజ్లో ఉన్నామంటే ఆ సార్ ఆ రోజు మమ్మల్ని కొట్టబట్టే ఈ స్టేజ్కి వచ్చాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి అందరికీ మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా ఉన్నాం. ఆ సార్ ఎక్కడున్నా సరే బాగుండాలి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు భాను. మేమందరం ఒక స్కూల్లో చదువుకున్నాం. మా బ్యాచ్ చాలా బాగుంటుంది.
Talking. You're actually talking like a native speaker.
నాకు ఇష్టమైన టీచర్ వచ్చేసి శ్రీవిద్య మేడం. ఆవిడ మాకు మ్యాథ్స్కి వచ్చేవాళ్ళు. అండ్ మా ప్రిన్సిపల్ వారి వైఫ్ చాలా బాగా టీచింగ్ చేశారు. ఏదైనా మేము తెలిసి తెలియక తప్పు చేస్తుంటే మమ్మల్ని క్షమించండి శ్రీవిద్య మేడం. ఈరోజు మా తప్పుల్ని మీరు సరిదిద్ది మమ్మల్ని ఈ స్టేజ్లో ఉంచారు కాబట్టి మీకు చాలా చాలా హృదయపూర్వక thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఎస్పెషల్లీ శ్రీనివాస్ సార్, అతను ఎక్కడున్నా చాలా హ్యాపీగా ఉండాలి. అండ్ శ్రీవిద్య మేడం కూడా, we love you, miss you ma'am, and miss you sir. ఈ రోజులో మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే దానికి కారణం మీ ఇద్దరే. అప్పుడున్న స్టడీ ఇప్పుడైతే లేదు. ఈ జనరేషన్ పిల్లలకి కూడా రాదు ఆ స్టడీ. మా పిల్లలకి కూడా మీలాంటి సార్స్, ప్రిన్సిపల్స్ రావాలని, టీచర్స్ రావాలని కోరుకుంటున్నాం. ప్లీజ్ బ్లెస్ చేయండి, మేము ఎక్కడున్నా బాగుండాలని. And especially sir, we love you sir and we miss you. Thank you so much.
Sir, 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 ఏంటి సార్ అది?
రావట్లేదే.
Hi friends, good afternoon. మేమందరం కలిసి బీచ్కి వచ్చాం. I mean, చిన్నప్పటి నుంచి ఒకటే స్కూల్ చదువుకొచ్చాం, శ్రీ నలంద విద్యానికేతన్. అందులో నాకు ఇష్టమైన sir principal sir Srinivas sir గారు, ఇష్టమైన మేడం లక్ష్మీ టీచర్. వాళ్ళ వల్లే మేము ఈ స్టేజ్లో ఉన్నాం. కొట్టో తిట్టో మాకు ఏదో విధంగా చదువు చెప్పారు. ఆ చెప్పడం వల్ల ఈ మాత్రమే చదువుకుంటూ ఉండి వాళ్ళ వల్లే మేము హ్యాపీగా ఉన్నాం. మేము హ్యాపీగా ఉన్నాం, వాళ్ళు ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
Hi, my name is Padmini.
Hello guys, my new vlog. Please to channel my Sakarpara. Sakarpara. Sukrpa.
నేను నలంద స్కూల్ చదువుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ ఎప్పటి నుంచో కలుద్దాం కలుద్దాం అనుకున్నాం, కలడానికి అవ్వలేదు. సో ఈసారి ఫ్రెండ్షిప్ డే కైనా కలుద్దాం అనుకున్నాం. అందరూ 3 పర్సన్స్ హ్యాండ్ ఇస్తారు. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకా అందరూ యాడ్ అయ్యి మళ్ళీ కలుస్తాము త్వరలోనే. అలాగే సార్లు, టీచర్స్ వల్ల మేము చాలా ఈ ఏజ్ ఈ స్టేజ్కి ఉన్నాము అంటే వాళ్ళ వల్లే ఉన్నాము. మీ టీచర్కి, శ్రీనివాస్ సార్కి, వరప్రసాద్ సార్కి, వీళ్ళ ముగ్గురికి జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ స్టేజ్ లో ఉన్నానంటే ఆ సార్లే కారణం.
ఇంకా అందరూ చెప్పారు. హరి అయితే చెప్పలేదు. అలా ఆవిడ ఉండడం వల్ల. నేనైతే అసలు చెప్పను. వీళ్ళందరూ గోల చేస్తారు. ఇంక వీడియోలో వాయిస్ ఇద్దామని చెప్పి అయితే చెప్పలేదు. ఇంకా నా ఫేవరెట్ టీచర్స్ గురించి చెప్పే ముందు ఒక విషయం, మా ఫ్రెండ్స్‌ని ట్రోల్ చేశాను కదా! మీరైతే తప్పుగా అనుకోవద్దు. మీకు ఎంటర్‌టైన్ చేయడం కోసం అని చెప్పి అలా ట్రోల్ చేశాను అనమాట. వాళ్ళకి కూడా తెలియదు నేను ఇలా చేస్తానని చెప్పి. ఈ వీడియో చూసాకైతే నాకు బాగా అవుతది గ్రూప్‌లో. ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది కదా! మండీకి వెళ్తాం అనమాట లంచ్ చేయడానికి. ఇంకా వెళ్ళేలోగా నాకు ఇష్టమైన టీచర్స్ గురించి అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే శ్రీనివాస్ సార్ మా ప్రిన్సిపల్ అనమాట. మీరు చూసినట్టయితే చాలా మంది శ్రీనివాస్ సార్ గురించే చెప్పారు. కాకపోతే డీటెయిల్డ్‌గా చెప్పలేదు. మాకెందుకు ఇష్టం అంటే నార్మల్‌గా ఏంటంటే అన్ని స్కూల్స్‌లో చదువు చదువు అనే ఉండేది అప్పుడులో మేము చదువుకునేటప్పుడు. ఇప్పుడు కొంచెం కొంచెం యాక్టివిటీస్ చేయిస్తున్నారు కానీ అప్పుడు అలా ఏం ఉండేది కాదనమాట. ఏంటి అంటే మా స్కూల్లో మా క్లాస్ మేమే తుడుచుకునే వాళ్ళం. సరస్వతి దేవికి మేమే పూజ చేసేవాళ్ళం. అలానే మా చుట్టూ గార్డెన్ కూడా మేమే పెంచుకునే వాళ్ళం. అలానే రైటింగ్ కాంపిటీషన్ గానీ, డ్రాయింగ్ కాంపిటీషన్ గానీ, స్పీచ్‌లో గానీ, యాంకరింగ్‌లో గానీ, డాన్సెస్‌లో గానీ, డ్రామాస్‌లో గానీ, ఎటువంటి వాటిలో అయినా చాలా ఈక్వల్‌గా చూసేవారు. చదువుతో సంబంధమే లేకుండా ప్రతీది కూడా మాకు నేర్పించేవారనమాట. ఇంక అందుకని చెప్పి మా సార్ అంటే చాలా ఇష్టం మాకు. సెకండ్ వచ్చేసి మాకు మ్యాథ్స్ చెప్తారు వరప్రసాద్ సారు. నాకు ఇంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడానికి కారణం వరప్రసాద్ సార్. ఎందుకో చెప్తాను వినండి. మా స్కూల్లో 10th చదివేటప్పుడు ఒక పేరెంట్స్ మీటింగ్ అయిందనమాట. అప్పుడు ఏంటి అంటే నేను ఫెయిల్ అయిపోతానని చెప్పి అందరు టీచర్స్ మా అమ్మకి చెప్పారు. మా అమ్మ చాలా బాధపడింది. అంతేకాకుండా అదే స్కూల్లో మా అమ్మ టీచర్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే స్కూల్‌కొచ్చాను. వరప్రసాద్ సార్ అందరి ముందు ఒకసారి నించోమని చెప్పారు. మళ్ళీ ఈసారి ఏమంటారా అనుకున్నాము. ఈ పేపర్ వనిత నీదేనా అని అడిగారు. నాదే అని చెప్పాననమాట. అప్పుడు చెప్పారు, జల్లెడలో ఇసుకేసాక జల్లిస్తే ఎంత నీట్‌గా ఉంటదో అంత బావుంటది నీ రైటింగ్. ఏదో బట్టి పెట్టి చదివేయాల్సిన అవసరం అయితే లేదు. మేమేం చెప్తామో అదే నీవు కొద్దిగా అర్థం చేసుకొని అటెంప్ట్ చెయ్యు. నువ్వైతే బాగా రాస్తావు అని చెప్పారనమాట. నేను అదే ఫాలో అయ్యాను. నేను ఫెయిల్ అయిపోతా అనేదాన్ని 10th క్లాస్‌లో 8.8 వచ్చాయన్నమాట. మార్క్స్‌లో అయితే 600కి 525. ఇంకా అదే కాన్ఫిడెన్స్‌తో ఇంటర్‌లో ఎంపీసీ తీసా. అలానే డిగ్రీలో కూడా ఎంపీసీ తీసాను. మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. ఇంకా నేను చెప్పొచ్చేది ఏంటంటే మన గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. అవన్నీ పక్కన పెట్టేసి మన గురించి పాజిటివ్‌గా ఎవరు మాట్లాడతారో అది ఒకటే గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళడం మంచిది. తర్వాత వచ్చేసి లక్ష్మీ టీచర్ అనమాట. మాకు తెలుగుకి వచ్చేవారు. శ్లోకాస్ బాగా చెప్పేవారు. మాకైతే నేర్పించారు. ఇప్పటికీ నా పూజ మందిరంలో అదే శ్లోకాస్ అయితే చెప్తూ ఉంటాను. Thank you Lakshmi teacher మీకు కూడా. ఇంకా మండి ఫ్రూట్స్‌కి అయితే వచ్చేసాము. చాలా క్లౌడ్ ఉంది ఇక్కడ. ఇంకా అందుకని చెప్పి ఏం చేయాలో తెలియక ఇలా మాట్లాడుతూ ఉండుండగా మా ఫ్రెండ్ ఫోన్ చేసిందనమాట. తనతో ఏమంటున్నారు వినండి వీళ్ళందరూ నా గురించి.
అమ్మ యూట్యూబ్ రమ్మ పొద్దున్న సాగుకొడుతుంది.
మమ్మల్ని తినేస్తుంది తెల్లారి నుంచి.
ఇక్కడ వీడియో కాల్ చేసిన అమ్మాయి పేరు పుష్ప అనమాట. తను మా పెదనాన్న వాళ్ళ కూతురు. తను కూడా రావాలనుకుంది. కాకపోతే ఇద్దరు పిల్లల వల్ల రావడం అవ్వలేదు. తను చైతన్య స్కూల్లో టీచర్‌గా చేస్తదనమాట. ఇంకా సండే ఒకరోజే కదా లీవ్, వాళ్ళతో ఉండాలని చెప్పి రాలేదు. ఇప్పటి వరకు గోల గోల చేసిన వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు చూడండి. భోజనం టైం అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఇలా నీరసంగా ఉన్నారు. ఇంకా మా గోల తట్టుకోలేక వీడైతే ఫోన్ చేశాడు. ఎక్కడైనా ఖాళీ ఉంటే చెప్పండిరా బాబు వీళ్ళు వచ్చేస్తారని చెప్పి. ఇంకా పైకైతే వెళ్ళమన్నారు ఖాళీ ఉందని చెప్పి. మేమైతే పైకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మెట్లు చూడండి అంతగా బాలేవు. పిల్లలకి తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. స్టెప్స్ ఎక్కేటప్పుడు అనిపించింది లిఫ్ట్‌లో వస్తే బాగుండేదని చెప్పి. పిల్లలతో వచ్చేటప్పుడు మాత్రం లిఫ్ట్‌లోనే రండి. ఇంకా లోపలికి వచ్చేగానే మండి అని ఇక్కడ ఒక బోర్డు లాగా పెట్టారనమాట. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము.
ఇంక ఇలా కొన్ని ఫోటోస్ తీసుకొని లోపలికైతే వచ్చేసాం కదా! ఇలా పెద్ద కర్టెన్స్ ఇచ్చారనమాట. ఎవరికీ కనబడకుండా ఎవరిది వాళ్ళు ఇండివిడ్యువల్‌గా ఉండాలని చెప్పి. మనకైతే ఏ డిస్టర్బెన్స్ ఉండదు. అలానే ఫ్రీగా కూడా తినొచ్చు. ఇంక లోపలికి రాగానే మొత్తం బెడ్ అనమాట అది. అలానే పైన ఒక 2 లైట్స్ ఇచ్చారు ఇలా బెడ్ లైట్స్ లాగా. అలానే ఒక ఫ్యాన్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఒక ఏసీ. ఏసీ లేకపోతే అస్సలు ఉండలేము ఇక్కడ. చాలా వేడిగా ఉంటది. ఇంకా పక్క కంపార్ట్మెంట్ కూడా చాలా చిన్నది. ఇదైతే ఆల్రెడీ భోంచేసి వెళ్ళిపోయారు. అది ఇద్దరికైతే సరిపోతుందనమాట. ఇంకా మా పక్కన ఇటువైపు ఉంటది కదా! అదొచ్చేసి ఫ్రెండ్స్ అనమాట. చాలా మంది ఉన్నారు. ఇంక వీడియో తీయడానికైతే అవ్వలేదు. ఇంక ఈ వీడియో తీసేలోగా 2 టేబుల్స్ అయితే తెచ్చి వేశారు. దీని మీద మండి ప్లేట్ పెడతారంట. ఇంకా మా వాళ్ళందరూ హ్యాండ్ వాషెస్ అన్ని చేసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా వాష్ చేసుకొని వచ్చి ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీ అయిపోయారు అనమాట. అంతలోగా మెనూ కార్డ్ అయితే వచ్చేసింది. మెనూ కార్డ్ లో చూసేటప్పటికి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మాకైతే అవన్నీ కూడా తెలియవు. ఎందుకంటే మండి తినడం ఇదే ఫస్ట్ టైం కదా. మేమైతే ఒకటి ఎంచుకున్నాం అనమాట. అదైతే వద్దని చెప్పారు వీళ్ళు. ఇంకా లాస్ట్ లో స్పెషల్ మండి అని ఉంటది అనమాట. ఇంకా అన్ని ఉంటాయంట అందులో. ఇంకా అది వదిలేసి కిందన లాస్ట్ లో ఉందన్నమాట 2499కి. ఇంకా అది వచ్చాక చూపిస్తా ఏమేమి వచ్చాయని చెప్పి. ఇంకా జస్ట్ నేనైతే కాసేపు ఇలా ఆడుకున్నాం అనమాట వీడియోస్ చూసుకుంటూ. ఇంకా వీళ్ళైతే మాట్లాడుకుంటున్నారు ఏంటి ఏంటి అని చెప్పి. మాట్లాడొద్దని చెప్తుంది. ఇంకా ఫస్ట్ ప్లేట్ పెంచుకున్నాం కదా, ఆ ప్లేట్ లోని తక్కువ రేట్ అయినా సరే కొన్ని ఐటమ్స్ ఉండవంట. దీంట్లో అయితే ప్రతి ఐటమ్ వస్తుందని చెప్పారు. మటన్, చికెన్, చేప అన్ని కూడా. ఇంకా అందుకని చెప్పి మేము ఆ ప్లేట్ ని ఫిక్స్ చేసాము. ఇంకా పిల్లలు చూడండి బాగా సతాయిస్తున్నారు. ఇంకా లక్ష్మి మాతో కలవకుండా పక్కన కూర్చుంది. ఎందుకంటే తను నీసు తిందనమాట ఈ రోజు. తనకు పన్నీర్ మండి వస్తుంది అనమాట. ఇంక మేమందరం మాట్లాడుతున్నాము. ఇంకా ప్లేట్ అయితే వచ్చేసింది. చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని కూడా చాలా బాగున్నాయి. నాకైతే స్పెషల్ గా ఫిష్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా నాకు ఫేవరెట్ అయితే చికెన్. చికెన్ లేనిదే నేను ఏం తిన్నాను అనమాట. చికెన్ ఉంటే ఈ రోజు తిన్నా రేపు మళ్ళీ తినమన్నా తింటాను. ఇంకా లక్ష్మి ప్లేట్ కూడా వచ్చేసింది. ఇదే మండి ప్లేట్ అనమాట. తనకు వేరేగా ఆర్డర్ చేసాము. ఇది శ్రావణ మాసం కదా, తను ఈ నెలంతా ఏమీ తిందు. ఫుల్ గా కానిచ్చేసాను అనమాట. చాలా బాగుంది. కాకపోతే క్వాంటిటీ అయితే అంతగా సరిపోలేదు అనమాట. మేము కొంచెం కొంచెం తింటాం కాబట్టి మాకు సరిపోయింది. కాకపోతే ఫుల్ గా తినే వాళ్ళకి ఇదైతే అసలు సరిపోదు. ఇంకా పక్క కంపార్ట్మెంట్ కి అయితే స్పెషల్ మండి అంట, ఇది వేరేది, అది కూడా బాగుంటదంట. ఈసారి వచ్చేటప్పుడు అయితే ట్రై చేయాలి. ఇంకా బిల్ అయితే వచ్చేసి 2862 రూపీస్ అయితే బిల్ అయ్యింది. మండి ఉంది కదా, పన్నీర్ మండి, అలానే జిఎస్టీస్ తో కలిపి అనమాట. ఇంకా జస్సుని అడుగుతున్నాను నీకేం నచ్చిందా అని. ఏం చెప్తున్నాడో వినండి.
నీకేం నచ్చింది జస్ట్? నీకేం నచ్చింది?
ఫిష్. ఇంకా వాడికి కూడా ఫిష్ నచ్చిందంట ఇంక నాలాగా. ఇంకా మొత్తం అయితే తినేసాం కదా. ఇంకా non veg plate, veg plate మొత్తం కలిపి ఒక దగ్గర పెట్టేసాం అనమాట. ఇంకైతే వెళ్ళిపోదాం అనుకునేటప్పటికి లైట్స్ దగ్గర ఫొటోస్ తీసుకున్నారనమాట వీళ్ళిద్దరు. ఇంకా లంచ్ అయిన వెంటనే శ్రీ అమర్ సెంటర్ అయితే వెళ్దాం అనుకున్నాము. కాకపోతే అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ వెళ్ళామంటే నైట్ అయిపోతుందని చెప్పి అక్కడికైతే వెళ్ళలేదు. మళ్ళీ ఈవినింగ్ కదా అయ్యిందని చెప్పి బీచ్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఆల్ ఎబిలిటీస్ పార్క్ అని ఒకటి ఉంటది అనమాట. అక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటది. ఇంకా వాళ్ళిద్దరు వచ్చారు కదా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారని చెప్పి అక్కడికైతే తీసుకెళ్ళాము. ఇక్కడ కొత్తగా పెయింటింగ్స్ వేసినట్టున్నారు, చాలా బాగుంది అనమాట. ఇంతకు ముందు వచ్చేటప్పుడు అయితే అంత బాగాలేదు, అంతా కూడా పెయింట్స్ ఊడిపోయి అలా ఉండేదన్నమాట. ఇలా లోపలికి వెళ్ళగానే 3 వాల్స్ లా కనిపిస్తాయి. ఒక దాని మీద ఏమో వాటర్ అన్నమాట, అంటే షిప్ అలానే ఫిషెస్ అన్ని ఉంటాయి. ఇంకో దాని మీద ఎనిమల్స్, ఇంకో దాని మీద కార్టూన్ అయితే వేశారు. ఇక్కడ డోరేమోన్ చూడండి ఎంత బాగా వేశారు కదా. నాకు చాలా ఇష్టం డోరేమోన్ అంటే చిన్నప్పటి నుంచి కూడా. నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డోరేమోన్ చూస్తూనే తినేదాన్ని, లేదంటే తినేదాన్ని కాదు. ఇప్పటికీ కూడా చూస్తాను. మీలో ఎవరైనా అలానే చూస్తారా?
ఇంకా జషు అయితే ఈ స్టెప్స్ ఎక్కి అయితే జారుబిల్ల జారుతా అన్నాడు. ఎప్పుడు కూడా నార్మల్ స్టెప్స్ ఎక్కుతాడు. ఇంక ఇవి ఎక్కుతా అన్నాడు అని చెప్పి ఎక్కమని చెప్పాను. చాలా కష్టపడి అయితే ఎక్కి ఇలా జారుతున్నాడు అనమాట. ఇంకా మిగతా కూడా ఆడతానని చెప్పాడు. ఆ తర్వాత అప్ అండ్ డౌన్ ఉంటది కదా, దాని మీద ఎక్కాడు అనమాట. వాడితో సమానంగా కూర్చునే వాళ్ళు అయితే లేరు అప్పుడు. ఇంకా నేనే చేయితో చేశాను అనమాట, కూర్చోకూడదని చెప్పి. ఇది చిన్నపిల్లల కోసం కదా, ఏదైనా అయిందనుకో మళ్ళీ ప్రాబ్లం అని చెప్పి. ఇంకా తర్వాత మా వాళ్ళు అయితే ఊగారు అనమాట. అడిగాను, చిన్నపిల్లలు కదా మీరెందుకు ఊగుతున్నారని. మాకు మొన్న పెళ్ళైంది, మేము కూడా చిన్నపిల్లలం అని చెప్పి ఊగుతున్నారు. దీనికి ఎటువంటి ఎంట్రీ ఫీజు అయితే లేదు, ఎవరైనా రావచ్చు, ఎంతమంది అయినా రావచ్చు. అలానే బీచ్ దగ్గర వరకు వచ్చారనుకుంటే పిల్లల్ని ఖచ్చితంగా ఈ పార్క్ తీసుకురండి, ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అలానే మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది. అలానే మా క్లాస్లో ఉన్న ఇంకొంతమంది గురించి అయితే మెమోరీస్ చెప్పలేదు కదా, అవి కూడా ఈ వీడియోలో ఫినిష్ చేసేస్తాను. ఇంకా వైట్ కలర్ డ్రెస్ వేసుకుని ఉంది కదా వీడియోలో, ఆ అమ్మాయి వచ్చేసి భాను. తను వచ్చేసి చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్. మధ్యలో అయితే వేరే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. మా ఇద్దరికి అంత మెమోరీస్ ఏం లేవు కానీ ఒక గుడ్ ఫ్రెండ్ అన్నమాట. ఇంకా హరి, రాము అని ఇద్దరు ఉన్నారు కదా అబ్బాయిలు, వాళ్ళిద్దరు కూడా మా ఇంటి దగ్గరే. చాలా మెమోరీస్ ఉన్నాయి మాతో అయితే. హరితో అయితే చాలా ఉన్నాయి. వాళ్ళ చెల్లి మా చెల్లి ఒక క్లాస్మేట్స్, హరి నేను ఒక క్లాస్మేట్ అన్నమాట. మేము చాలా సార్లు ఈతపాలెం వెళ్ళామన్నమాట వాళ్ళ ఊరికి. అలానే మామిడి పండ్లు, మామిడికాయలు దొంగతనం కూడా చేసుకొని వచ్చేవాళ్ళమే. చాలా బాగుండేది అప్పుడు లైఫ్, మళ్ళీ వెనక్కి రాదు కదా. ఇంకా రాముతో కూడా అలానే, అంటే ఇల్లు కట్టుకోవడం అని, చెప్పులతో ఆడుకోవడం అని చెప్పి, ఆవకాయలు ఇంట్లో నుంచి తెచ్చుకొని తినడం, అలానే చాలా ఉండేవి. అలానే బంక్ కొట్టి స్కూల్ కూడా ఉండిపోయే వాళ్ళం చాలా సార్లు. మా అందరి ఫ్రెండ్షిప్ అప్పుడు చాలా ప్యూర్ ఉండేది. అదైతే మళ్ళీ గుర్తొస్తుంది, నాకు చాలా బాధ అనిపిస్తుంది. అలానే ఒక పాట కూడా గుర్తొస్తుంది, ఆ రోజులు మళ్ళీ రావు అని చెప్పి. అందుకే ఎప్పుడు ఎంజాయ్ చేయాల్సిన టైంలో అప్పుడు ఎంజాయ్ చేయాలి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఇలాంటి ఎంజాయ్మెంట్ ఏమీ లేదు, బయటకు వెళ్ళి ఆడడం కూడా లేదు. ఎవరు కిడ్నాప్ చేసేస్తారు, ఎవరు ఎత్తుకెళ్ళిపోతారు అని భయం భయం మీద ఉండాల్సి వస్తుంది పేరెంట్స్. అప్పుడైతే అలా కాదు, మేమైతే ఊర్లు కూడా వెళ్ళిపోయే వాళ్ళం అమ్మల్ని వదిలేసి. మళ్ళీ అలాంటి లైఫ్ మా పిల్లలకి కూడా రావాలని ఆ దేవుడిని గట్టిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ తేలేం కదా చిన్ననాటివి. అప్పుడు ఏం చెప్పుకుంటారు, మేము ఇన్ని చెప్పాము, వాళ్ళైతే ఫోన్ చూసుకున్నాను, ఆ కార్టూన్ చూసాను, ఈ కార్టూన్ చూసాను అని చెప్పుకోవాలన్నమాట. ఇంక ఈవినింగ్ అయింది కదా, క్లైమేట్ అయితే చాలా బాగుంది బీచ్ రోడ్లో. లంచ్ చేసి ఒక 2 అవర్స్ కూడా అయిందో లేదో వీళ్ళకైతే టీ తాగాలనిపించిందంట. ఇంకా టీ స్టేషన్ దగ్గర అయితే ఆపామన్నమాట. ఇంకా భాను అయితే మీ అందరికీ ట్రీట్ నేను ఇస్తా అని చెప్పింది. నాకైతే టీ కాఫీ అలవాట్లేదు కాబట్టి నాకు థమ్స్అప్ అయితే ఇచ్చింది. నేనైతే ఫుల్గా తాగేసాను. ఇంకా జషు గారు చూడండి ఎలా ఏడుస్తున్నాడు, వాడికైతే బొమ్మలు కొనాలి, ఎక్కడికి వెళ్ళినా కూడా బొమ్మలు కొనాలన్నమాట, లేదంటే రాడు అసలు ఇంటికి. ఎందుకు ఇంట్లో చాలా బొమ్మలు ఉన్నాయి, వద్దు నేను కొన్నా అని చెప్తే మళ్ళీ భాను తీసుకెళ్ళి అయితే ఇది కొన్నది, జెమ్స్ బాల్ అన్నమాట. ఇందులోని కిండర్ జాయ్ లాగా ఒక బొమ్మ ఉంటది, అలానే జెమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా దాన్ని ఇంటికి వెళ్ళేదాకా కూడా ఆగలేదు, అక్కడికక్కడే ఓపెన్ చేసి అయితే ఆడేస్తున్నాడు అనమాట. అందులో అయితే ఒక మంకీ వచ్చింది బనానా కార్ తో, చాలా బాగా నచ్చింది వాడికి, దాంతోనే ఆడుకున్నాడు. ఇంకా అందరం కూడా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. అందరూ బాగా చెప్తున్నారు, లక్ష్మి మళ్ళీ కలుద్దాం అంటుంది, ఖచ్చితంగా కలుద్దాము. ఈ వీడియో ఫుల్ గా చూసినందుకు thank you, bye.